తాళాలు వేసిన ఇళ్లనే లక్ష్యంగా చేసుకుని కొద్ది రోజులుగా చోరీలకు పాల్పడుతున్న నిందితుడిని సుల్తానాబాద్ పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. పెద్దపల్లి ఏసీపీ జి కృష్ణ కథనం ప్రకారం జయశంకర్ భూపాలపల్లి జిల్లా మల్హర్ మండలంలోని కొయ్యూరు గ్రామానికి చెందిన బోరిగం సంపత్ అలియా సురేష్ జల్సాలకు అలవాటు పడ్డాడు. ఈ నెల రెండున కాల్వ శ్రీరాంపూర్ మండలం చిన్నరాత్పల్లి గ్రామానికి చెందిన శాంతమ్మ ఇంటికి తాళం వేయకుండా అదే కాలనీలో జరిగిన పెళ్లికి వెళ్ళింది. ఇంట్లో ఎవరూ లేరని గుర్తించిన సంపత్ లోనికి ప్రవేశించి బీరువా పగలగొట్టి బంగారు ఆభరణాలు ఎత్తుకెళ్లాడు. పోలీసులు బృందాలుగా ఏర్పడి తనిఖీలు చేస్తుండగా కాల్వ శ్రీరాంపూర్ మండలం తారుపల్లి క్రాస్ రోడ్డు వద్ద సంపత్ అనుమానాస్పదంగా కనిపించాడు. అదుపులోకి తీసుకుని విచారించగా చేస్తున్న చోరీలకు చోరీల గురించి చెప్పాడు. నిందితుడిని అరెస్ట్ చేసి పోలీసులు అతడి నుంచి రెండు పాయింట్ రెండు ఐదు లక్షల నగదు, నూట నలభై తొమ్మిది పాయింట్ మూడు నాలుగు గ్రాముల బంగారం, ఒక పల్సర్ బైకును స్వాధీనం చేసుకున్నారు. Sultanabad C I Subbarao, Kalva Srirampur S I Venkatesh, Sultanabad S I Shravan Kumar, A S I Tirupati సిబ్బందిని ఏసీపీ అభినందించారు. నిందితుడు బోరిగం సంపత్ రెండు వేల ఐదు నుంచి తాళాలు వేసిన ఇళ్లలో చోరీలకు పాల్పడుతున్నాడు. గోదావరిఖని, మంచిర్యాల, కరీంనగర్, హైదరాబాద్, వరంగల్, హన్మకొండ, మంథని, కొయ్యూరు, రామకృష్ణాపూర్, హసన్పర్తి, స్టేషన్ ప్రాంతాల్లో సెల్ ఫోన్లు, ల్యాప్టాప్లు, బంగారం, డబ్బులు దొంగిలించగా ఇప్పటి వరకు ముప్పై ఆరు కేసులు నమోదయ్యాయి. పలు కేసుల్లో జైలుకు వెళ్లి వచ్చాడు. గతేడాది ధర్మారం, గోదావరిఖని టూ టౌను, పొత్కపల్లి, రెండు వేల ఇరవై ఐదులో అజీపూర్, సుల్తానాబాద్లలో ఒక్కో కేసు, జూలపల్లిలో రెండు కేసులు, కాల్వ శ్రీరాంపూర్లో మూడు కేసులు నమోదయ్యాయి. చూడండి ఘోరం.